ఎమ్మెల్సీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగానికి అధ్యక్షురాలిగా ఉన్నటువంటి కల్పలతారెడ్డి గారింటిలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. తన స్వయాన ఆడబిడ్డ కూతురు, వాళ్ళ భర్త ప్రతాప్ రెడ్డి వయోజన విద్య స్టేట్ డైరెక్టర్గా ఉన్నారు. తనకి స్వయాన చెల్లెల కూతురు భూమికా రెడ్డి అనే అమ్మాయి మరికొన్ని రోజుల్లో తన ఎంబీబీఎస్ పట్టాను అందుకోబోతున్న వేళ, ఎంబీబీఎస్ అయిపోయింది, హౌస్ సర్జన్. సో ఆ అమ్మాయి భూమికా రెడ్డి ఒక రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. అత్యంత బాధాకరం. ఎంబీబీఎస్ పట్టా చేతికొస్తున్న వేళ ఒక రోడ్డు ప్రమాదంలో చనిపోవడం, యాక్సిడెంట్ అయింది, అమ్మాయి కోమాలోకి వెళ్ళారు. సో డాక్టర్లు ఇక బ్రెయిన్ డెడ్ అని ప్రకటించారు. సో ఆ అమ్మాయి జీవితం విషాదంగా ముగిసిపోయింది. అంత విషాదాంతంలోనూ పుట్టెడు దుఃఖంలో కూడా ఆ కుటుంబ సభ్యులు చాలా గొప్పగా, ఉన్నతంగా, చాలా మానవీయ కోణంలో ఆలోచించారు. ఆ అమ్మాయికి సంబంధించినటువంటి ఆర్గాన్స్ని డొనేట్ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. తన ఎంబీబీఎస్ డిగ్రీ పూర్తి చేసి ఎంతోమందికి ప్రాణం పోయాల్సినటువంటి ఒక యువ డాక్టర్ భూమికా రెడ్డి చనిపోయిన తర్వాత మరో నలుగురికి ప్రాణం పోసింది. చనిపోయి కూడా అమ్మాయి మరో నలుగురికి ప్రాణం పోసింది. అంత చిన్న అమ్మాయి చనిపోయిన పుట్టెడు దుఃఖంలో ఉన్నటువంటి ఆ కుటుంబం ఆ అంత దుఃఖంలోనూ అంత విషాదంలో నుంచి కూడా మరొకరికి ప్రాణదానం చేయాలి అని, మరొకరి జీవితాలు నిలబెట్టాలి అని చెప్పి ఆలోచన చేయడం నిజంగానే చాలా చాలా అభినందనీయం. సో అమ్మాయి అంత్యక్రియలు సోమవారం రోజు వాళ్ళ సొంత ఊరు ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతం సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తలుపుల మండలం నంగివాండ్లపల్లిలో జరగబోతూ ఉన్నాయి. ఆ అమ్మాయి హైదరాబాద్ కామినేని ఆసుపత్రిలో, సారీ కామినేని మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ అయిపోయింది. హైదరాబాద్లోనే యాక్సిడెంట్ జరిగింది అవుట్స్కట్స్లో. కాంటినెంటల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు వదిలింది. చాలా చాలా బాధాకరం, ఒక యువ డాక్టర్ అకాల మరణం. అండ్ ఇంత దుఃఖంలో నుంచి వాళ్ళు మానవీయ కోణంలో ఆలోచించడం నిజంగానే మరికొందరికి ఇన్స్పిరేషన్ కలిగించే విషయమే.